Hello buddies, this is Purnima. Welcome back to my channel. అత్యాస ఫలితం, అత్యాస పోతే ఎలాంటి ఫలితం అనుభవించాలనేది ఈ కథ అన్నమాట. ఒకానొక ఊళ్ళో గోవిందుడు అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఆవుల్ని గేదెల్ని పెంచుతుండేవాడు అనమాట. ఆ ఆవుల మందని గేదెల మందని పక్కనే దగ్గరలో ఉన్న కొండ ప్రాంతానికి తరలిస్తూ ఇతను కొట్టు కట్టెలు కొట్టుకుంటూ ఉండేవాడు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు కట్టెలు కొట్టుకుంటూ ఆవుల్ని మేతకి గేదెల మేతకి వదిలేసేవాడు. సరే, ఇలా జరుగుతూ ఉండగా ఆవులు గేదెలు కూడా చెల్లా చెదరైపోతూ ఉండేవి. మళ్ళీ ఈవినింగ్ సాయంత్రం మరి ఆవుల్ని గేదెల్ని ఇంటికి తీసుకెళ్ళాలి కదా. అప్పుడు ఆ టైంలో ఏమయ్యేదంటే ఇతనికి కన్ఫ్యూజ్ అయిపోయేవాడు. ఎక్కడెక్కడికో చెదిరిపోయేవి, కౌంట్ చేసుకుంటే కరెక్ట్గా ఉండేవి కాదు. సో వీటిని అన్నిటినీ ఒక దగ్గరగా చేర్చాలన్నా ఏం చేయాలరా అని ఆలోచించి గంటలు కట్టేవాడు అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క గంట కట్టడం వల్ల అవి ఎక్కడికి వెళ్ళినా గంట శబ్దం వినబడుతుంది కదా. ఆవు కదిలినా గేదె కదిలినా గంట శబ్దం అయితే వినబడుతుంది కదా. ఆ శబ్దం వైపుగా వెళ్ళి గేదెల్ని ఆవుల్ని తోలుకుని ఇంటికి వెళ్ళిపోయేవాడు. ఇదేదో బాగానే ఉందనుకునేవాడు. ఆ అన్నిటిలోకి ఒక ఆవు అంటే అతనికి చాలా ఇష్టం అనమాట, ఒక బుజ్జి ఆవు. సో ఆ ఆవుకి ఏం చేశాడంటే కొంచెం ఖరీదైన గంటకుని దానికి కట్టాడనమాట. ఏది ఏమైనప్పటికీ అది ఇంకా తనకి దగ్గరలోనే ఉండాలి, తను పనిచేసుకునే దగ్గరలోనే ఉండాలని అతని యొక్క ఉద్దేశం. ఉంటాయి కదా ఒక ప్యాంపర్ జంతువు అన్నట్టు, ప్యాంపర్ పప్పెట్లాగా ఓ ప్యాంపర్ పెట్ట అనమాట, పెట్ట అనమాట వాడికి. సరే, ఇది ఇలా ఉంటుండగా ఆ గంట మీద కన్నుపడింది. ఆ గంట కట్టిన ఆవు మీద కన్నుపడింది ఒక వ్యక్తికి. ఎలాగైనా సరే ఆ ఆవుని దొంగిలించాలి అనుకుని, తస్కరించాలనుకుని మాటు వేసి ఒకసారి గోవిందుడి దగ్గరకు వచ్చి, నాకు ఆ గంట బాగా నచ్చింది, నువ్వు ఇంకోటి కొనుక్కోవా, నాకు ఆ గంట ఇవ్వా అన్నాడు. గంట అడుగుతున్నాడు ఏంటి పిచ్చి మొహం గడు అనుకుని, ఎంత ఖరీదైనా పర్వాలేదు నేను తీసుకుంటాను, కొనుక్కుంటాను. సరేలే మనకి రూపాయికి పది రూపాయలు లాభం వస్తే దానికన్నా అని చెప్పి అతను పది రూపాయలు కొనుక్కుంటే మాట వరుసగా వంద రూపాయలు అన్నాడు. ఇచ్చేశాడు. మళ్ళీ మనం కొనుక్కుందాంలే ఇంకోటి అనుకున్నాడు. మర్నాడు ఆ మర్నాడు కూడా అంటే టూ డేస్ ఆఫ్టర్ కూడా మర్చిపోయాడు ఆ విషయం. అంటే ఏంటి, ఈ అన్ని ఆవిటి ఆవుల్లోనూ తనకి ఇష్టమైన ఆవు యొక్క మెడకి గంట లేదు. ఇలా జరుగుతుంది అని అనుకోలేదు కానీ అయ్యోయ్యో దీనికి కట్టడం మర్చిపోయాను అనుకున్నాడు. ఈలోగా తన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఆ వ్యక్తి యొక్క ముఖ్య ఉద్దేశం ఆవుని దొంగలించడం. ఏదైతే గంట లేదో, ఏదైతే తనకి ఇష్టమైన ఆవో దాన్ని కోల్పోయాడు, అతను దొంగలించాడు. మనం కొంచెం అత్యాస పడవచ్చు, కానీ మరీ ఇంత అత్యాస పడకూడదు. అది మనకి పెంచుకున్న దగ్గరగా ఉన్న జంతువు మీద ప్రేమ మనకి అత్యాస పోకూడదు దాని మీద. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అత్యాసకు పోయి పాపం అతను తనకి ఇష్టమైన ఆవుని కోల్పోయాడు అనమాట. ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం అది. This is Purnima signing off.